హాయ్ అండి, welcome back to our channel MB Vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక ఈరోజు అయితే నేను ఎవరింటికి వచ్చానో చూడండి. లక్ష్మి తెలుసు కదా మీకు, కొత్తగా బిజినెస్ అయితే స్టార్ట్ చేసింది, కలెక్షన్, saree కలెక్షన్. మరి తన కలెక్షన్లో శారీస్ ఎలా ఉన్నాయో మరి మన ఛానల్లో కూడా పెట్టాలి కదా, మన వాళ్ళందరూ చూస్తారు కదా అని అయితే ఈరోజు వాళ్ళ ఇంటికైతే వచ్చేసిన. చూపిస్తావా మరి మీ కలెక్షన్ అంతా?
ఓకే అక్క, చూపిస్తా. Hi friends.
<laughs> Okay, ఇంకా ఆలస్యం చేయకుండా లక్ష్మి అంట మంచి క్వాలిటీ శారీస్, మంచి డిజైన్స్, చాలా మంచి డిజైన్స్ తీసుకొచ్చిందంట అందరు అంటున్నారు. మరి ఒకసారి చూద్దాం మరి ఎలా ఉన్నాయో, నేను కూడా చూద్దామని వచ్చేసిన. ఎలాగో వచ్చా కదా, మీకు చూపిస్తా. ఎవరికన్నా కావాలంటే కూడా స్క్రీన్ పైన నేను వాట్సాప్ నెంబర్ ఇస్తా, మీరు స్క్రీన్ షాట్ తీసి ఏ శారీ కావాలన్నా కూడా మళ్ళీ మీరు మెసేజ్ చేయండి, వాట్సాప్ మెసేజ్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం చేయకుండా saree కలెక్షన్ అంతా చూసేద్దాం. ఇంకా ఫస్ట్ అయితే స్టార్టింగ్ రేట్ దగ్గర నుంచి చూద్దాం. శారీస్ అయితే క్వాలిటీ చాలా బాగున్నాయి, క్లాత్ కూడా చాలా బాగుందండి. ఒక శారీ ఓపెన్ చేసి చూపిద్దాం. ఇవి ఎంతరా కాస్ట్?
400 అక్క.
400? 400 ఫ్రీ షిప్పింగ్ అండి. లేజర్ క్లాత్ చాలా బాగుంది. ఇదిగోండి బ్లౌజ్ పీస్ ఇది. శారీ అంతా కూడా ఇలా ఇదిగోండి చిన్న ఫ్లవర్స్ తోటి వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది క్లాత్ అయితే. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది. ఇదిగోండి, ఇందులో ఏమేమి కలర్స్ ఉన్నాయో చూపిస్తా. ఇదిగోండి లైట్ ప్యారెట్ గ్రీన్ ఇది. వీటిలలో మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబరు నేను స్క్రీన్ పైన ఇస్తాను నేను మీకు వీడియో కింద. ఇదిగోండి లైట్ ప్యారెట్ గ్రీన్ చాలా బాగుంది. ఇప్పుడు చూపించిన మోడల్లోనే పింక్ క్లాత్ అయితే చాలా బాగుందండి. డైలీ వేర్కి 400 ఫ్రీ షిప్పింగ్ తోటి ఇచ్చేస్తుంది లక్ష్మి అయితే మీకు. ఇదిగోండి 4 కలర్స్ ఉన్నాయి ఇందులో. ఇంకా అబ్బబ్బా క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంది అసలు, చాలా అంటే చాలా బాగుంది క్లాత్. ఇది పళ్ళు అండి. ఇది ఇంకో మోడల్ లేజర్ క్లాత్ అండి. అసలు క్లాత్ ఎంత బాగుందంటే అంత బాగుంది. శారీ మొత్తం ఇలా ఫ్లవర్స్ వచ్చింది చూడండి, రెడ్ అండ్ వైట్. ఇది ఎంత?
400 అక్క.
400 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా, ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తుంది. ఇదిగోండి శారీ అంతా ఫ్లవర్స్ వచ్చేసింది. Blouse plain.
ఉన్నావా?
దీనికి బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగా వచ్చిందండి, రెడ్ అండ్ వైట్. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వెంటనే వాట్సాప్ మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తా. ఇందులో కలర్స్ కూడా బాగున్నాయి. పింక్ కలర్ ఇది, బ్లూ.
బ్లూ కలర్ కూడా చాలా బాగుందండి. బ్లాక్ అయితే చాలా మంది అడుగుతారు, తొందరగా దొరకనే దొరకవు. బ్లాక్ కూడా ఉంది. కావాలంటే ఆలస్యం చేయకుండా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ ఒకసారి చెప్పగలుగుతావా లక్ష్మి?
9989785474.
వాట్సాప్ నెంబర్ మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇంకా ఇవి లీప్స్ శారీస్, ఇవి కూడా చాలా బాగున్నాయండి. లీప్స్ అయితే ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ ఉన్నాయి ఆన్లైన్లో. ఇవైతే ఆన్లైన్లో ఇన్స్టాలో కూడా ట్రెండింగ్ ఉన్నాయి ఇవి శారీస్. ఇవి కాస్ట్ ఎంత?
400 అక్క.
400ఏనా? ఇందులో కూడా ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. శారీస్ అయితే అసలు క్వాలిటీ చాలా బాగున్నాయి. ఇదిగోండి కలర్స్, లీప్స్ శారీస్ ఇవి. ఇదిగోండి, ఏదైనా సరే ఇప్పుడు చూపించిన డైలీ వేర్లో 400 free shipping all over India. వీటిల్లో మీకు ఏది కావాలన్నా ఆలస్యం చేయకుండా స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. ఇంకా నెక్స్ట్ ఇంకో మోడల్, ఇవి
600 అక్క.
600. అబ్బా చాలా బాగున్నాయి ఇవి కూడా. డిజిటల్ ప్రింట్ వచ్చింది మొత్తం శారీ అయితే. మోస్ట్ ట్రెండింగ్ ఉన్నాయి ఇవి కూడా ఇప్పుడు ఆన్లైన్లో. ఇదిగోండి కలర్స్ క్లారిటీ కనిపిస్తుందా? ఇదిగోండి 600 free shipping all over India అండి. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఏదైనా కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఒకసారి శారీ కూడా ఫోల్డింగ్ చేసేద్దాం. శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో అసలు. పళ్ళు పికాక్ మధ్యలో ఫ్లవర్స్ వచ్చినాయి, బార్డర్స్ మాత్రమే పికాక్స్ వచ్చినాయి చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఓన్లీ 600 రూపీసేనండి. లక్ష్మీ ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి, ముందుకు తీసుకెళ్ళండి. ఛానల్ నేమ్ చెప్పు లక్ష్మి.
LB collection and vlogs.
Blouse కూడా అసలు మీటర్ వచ్చిందండి, నిజంగా చాలా బాగా వచ్చింది బ్లౌజ్. ఇంకోటి ఏంటంటే బ్లౌజ్కి డిఫరెంట్ కింద పికాక్స్ వచ్చినాయి, హ్యాండ్స్కి బార్డర్. మంచి లుక్ ఉన్నాయి శారీస్ అయితే. 600 free shipping all over India. ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను మీకు. ఎందుకంటే కలర్స్ కావాలంటే ఏది కావాలంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఓకేనా? మీకు ఏదైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. 600 free shipping all over India అండి. చాలా అంటే చాలా బాగున్నాయి, ఆలస్యం చేయొద్దు. మళ్ళీ ఇవన్నీ చదువుకోమ్మ లక్ష్మి అన్న తర్వాత. బిజినెస్ అన్నప్పుడు ఓపిక ఉండాలి, తప్పదు. ఇదిగోండి ఫ్రెండ్స్, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. బార్డర్స్ ఒకటే కలర్ వచ్చింది అన్నిటికీ.
ఇదిగోండి. ఇందులో కలర్స్ ఇప్పుడు చూపించిన దాంట్లో. ఇంకా నెక్స్ట్ ఈ మోడల్ ఇప్పింది ఉందా? ఇవి ప్యారెట్ మోడల్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇది బ్లౌజ్ పీస్. ఇవి కూడా ట్రెండింగ్ ఏనండి. ఇవి ఎంత కాస్ట్?
600 అక్క.
ఇవి కూడా 600, చాలా తక్కువలో 600 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఈ శారీస్ కూడా మీకు ఎంత బాగున్నాయో, నిజంగా చాలా బాగున్నాయి. పార్టీ వేర్కి కూడా సింపుల్ లుక్ బాగుంటాయి మనకి శారీస్ అయితే. ఇదిగోండి పళ్ళు పార్ట్ చాలా బాగా వచ్చింది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, చూపిస్తా ఆలస్యం చేయకుండా. ఇదిగోండి కలర్స్, మెరూన్ అండ్ బ్లూ. ఇదిగోండి navy blue and pink, green and maroon. ఇది గ్రీన్ ఎల్లో బార్డర్ చాలా బాగుంటుంది ఇది కూడా. ఇది light ash colour and pink. Next అయితే ఇవి కూడా ట్రెండింగ్ ఏనండి ఈ శారీస్ అయితే. ఇవెంత కాస్ట్?
700 అక్క.
నమిత శారీస్ 700. నమిత శారీస్ అండి, 700 ఫ్రీ షిప్పింగ్, బ్లౌజ్ పీస్ ఇది. నిజంగా శారీస్ అయితే ఇవి చాలా బాగుంటున్నాయి. ఇవి కూడా మోస్ట్ అన్ని ట్రెండింగ్ మోడల్సే ఉన్నాయి లక్ష్మి దగ్గర. తను కొత్తగా స్టార్ట్ చేసిన బిజినెస్ని అందరు కూడా సపోర్ట్ చేయాలి. నా ఫాలోవర్స్ నాకు ఎలా సపోర్ట్ చేశారో తన బిజినెస్కి కూడా మీరు అందరు అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీటిల్లో ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి నేను నెంబర్ ఇస్తాను, దానికి వాట్సాప్ మెసేజ్ చేయండి. చాలా బాగున్నాయండి ఇవైతే, మోస్ట్ ట్రెండింగ్ మీకు తెలిసిందే. ఇవి కూడా బ్లౌజ్ పీస్ అయితే ఇలా వచ్చింది. ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. చాలా మంచి కలర్స్ ఉన్నాయి. అన్ని కవర్స్ తీయడం కుదరదు, ఇక్కడ క్యాట్లాగ్ ఉంది చూడండి. 700 ఫ్రీ షిప్పింగ్ తోటి అయితే ఈ శారీస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడండి. క్యాట్లాగ్ పీసెస్ చూడండి, కలర్స్ అయితే ఇదిగోండి. క్యాట్లాగ్ మీద సేమ్ కలర్ కనిపిస్తుంది ఇదిగోండి. ఓన్లీ 700 రూపీసే. ఇది కూడా చాలా బాగుంది, మెహందీ కలర్ ఉంది ఇందులో. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి కలెక్షన్ అయితే లక్ష్మీ దగ్గర ఉన్న శారీస్ అయితే ఇవి మంచి కలెక్షన్ తీసుకొచ్చింది తనైతే.
ఎవరు కావాలన్నా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఏది కావాలన్నా వాట్సాప్ మెసేజ్ చేయండి. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. డైలీ వేర్ శారీస్ కూడా ఓన్లీ 400 ఏవైతే. మళ్ళొకసారి వాట్సాప్ నెంబర్ చెప్పురా.
9989785474.
ఓకే, ఇది వాట్సాప్ నెంబర్. మీకు ఏది కావాలన్నా దీంట్లో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. అలాగే వాళ్ళ ఛానల్, మీ channel name?
LB collection and vlogs.
LB collection and vlogs కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. తను ప్రారంభించిన ఈ బిజినెస్కి మీ అందరూ కూడా సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ saree కలెక్షన్ ఎలా ఉంది? తనైతే కొత్తగా స్టార్ట్ చేసింది కాబట్టి ఏదో మన వంతు కూడా మనం కూడా అందరం సపోర్ట్ చేయాలి కదా అని నేను ఇక్కడ వరకు అయితే వచ్చేసిన. నాతో పాటు మీరందరూ కూడా తన్ని బ్లెస్సింగ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీకు నచ్చితే మెసేజ్ చేయండి. ఇంకా వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. Bye friends.
Bye friends.